అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. పోషమ్మ బోనం వేసుకున్నారు, కోడి కోసుకున్నారు. ఇక కోడి కూర వేస్తున్నా, నాటుకోడి. వేద్దాం ఇప్పుడు. ఏనా డాడీ ఉడికేటప్పుడు? మా వదినకేమో ఇక్కడ పన్నీర్ కూర అవుతుంది, నాన్ వెజ్ తినదని చెప్పేసి. ఇక్కడ మాకు నాటుకోడి కూర అవుతుంది. ఇంకా చాలా రకాల వంటలు చేసినాం పొద్దున. ఏమేమి చేసినామో చూపిస్తా. అండ్ బోనం కూడా ఎట్లా వేసుకున్నామో చూపిస్తా టెంపుల్ దగ్గర.
మా ఊరి గ్రామ దేవత పేరైతే చిలకల చిన్నమ్మ. నేను పోచమ్మకి వేసుకుంటున్నాం అంటున్నా కదా, మా దగ్గర చిలకల చిన్నమ్మ అంటారు. కొందరు ఊర్లలో ముత్యాలమ్మ అని, నల్ల పోచమ్మ అని ఇట్లా రకరకాలు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుచుకుంటారు, కానీ వీళ్ళందరూ ఒకటే రకం అన్నమాట గ్రామ దేవతలు అందరూ. అండ్ మా ఊర్లో ఉన్న చిలకల చిన్నమ్మకి చాలా శక్తి ఉందంటారు. ఏది మొక్కుకుంటే అది జరుగుతుంది అని చెప్పేసి చాలామంది పండగలు చేసుకుంటారు. అండ్ అమ్మవారికి బోనం ఎట్లా వేసుకుంటారు, ఏమేమి వండుతారు అని చెప్పేసి చూపిస్తా అని చెప్పిన కదా. అండ్ టెంపుల్ దగ్గర ఎట్లుంటుంది, టెంపుల్కి ఎట్లా రీచ్ అవ్వచ్చు ఈజీగా అని చెప్పేసి చెప్తా. మాది నిజామాబాద్ డిస్టిక్, శ్రీరాంపూర్ విలేజ్ అనమాట, బాల్కొండ మండల్లో. సో టెంపుల్ హైవే రోడ్కి ఉంటుంది, ఈజీగా రావచ్చు. చాలామంది వస్తారు కొత్తగా మొక్కే వాళ్ళు కూడా. అండ్ ఎట్లుంటుందో చూపిస్తా. పోచమ్మకి ఇట్లా కుడుములు గుడాలు పెడతారు. ఈ కుడుములు గుడాలు అంటే ఏం లేదు, ఉలవలు ఉంటాయి కదా, ఉలవల్ని ఉడికేటప్పుడు ఇట్లా బియ్య పిండితోటి గిన్నె పావు లాంటివి వేసి అందులో వేసి ఉడికిస్తారు అనమాట. ఈ వాటర్ అంతా పోయి దగ్గరకు వచ్చే వరకు ఉడుకుతాయి అవి. ఇక కుడుములు గుడాలు అంటారు వీటిని. చాలా ఇష్టం నాకు అవి. వాటిని అట్టి చేపల పులుసుతో తినాలన్నమాట. అండ్ అట్టి చేపల కూర కూడా పెడతారు కదా పోషమ్మకి నైవేద్యం, అట్లా ఈ పులుసుతోటి అయితే ఆ కుడుములు గుడాలు తింటారు అందరు చాలా ఇష్టంగా. నాకు కూడా నచ్చుతుంది. అండ్ ఇంకేమేమి చేసిందంటే ఇక అందరిలాగానే బెల్లపన్నము, వైట్ రైస్ ఇవన్నీ చేసింది. బెల్లపన్నం మాత్రం రెండు చేసింది సపరేట్ సపరేట్గా. పోచమ్మ, ఐదు చేతుల పోచమ్మ, మహాలక్ష్మమ్మ అని ఇట్లా రకరకాలు ఉంటారు కదా, అట్లా వేరు వేరు వండింది అనమాట నైవేద్యం కోసం అని. అందుకే రెండు చేసింది. అండ్ ఇక టెంపుల్ దగ్గరికి వెళ్తాము. వెళ్ళి నైవేద్యం చూపించిన తర్వాత కోడిని కోస్తారు. ఇంకా ఎప్పుడైనా సరే పోచమ్మ వేసుకునే ముందు ఇట్లా ముందు ఇంటి దగ్గర ఉన్న మైసమ్మకి నైవేద్యం చూపిస్తుంది. నిజామాబాద్ జిల్లాలో ఏంటంటే ప్రతి ఇంటికి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. అండ్ మైసమ్మ చేసుకుంటారు ఎప్పుడెప్పుడు. ఇక్కడ జస్ట్ పెరుగన్నం నైవేద్యం చూపించింది అమ్మ అంతే. దీని తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తాము. వెళ్ళి అక్కడ నైవేద్యం చూపించి కోడిని జడత పట్టుకొని కోడి కోసుకొని రావాలన్నమాట. వచ్చి దాన్ని వండుకొని తినడమే. ఇంకా ఇది మా ఊర్లో టెంపుల్, చిలకల చిన్నమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చిన నేను ఇప్పుడు. చిలకల చిన్నమ్మ టెంపుల్ హైవే పక్కనే ఉంటుంది. అక్కడ కనిపించేది బస్ స్టాప్ అన్నమాట, ఎల్లో అండ్ బ్లూ. పక్కన స్కూల్ ఉంది. ఇది నార్మల్ డే అప్పుడు తీసింది. అదే సండేస్ అయితే ఇట్లా ఉంటారు అనమాట, ఫుల్గా జనాలు ఉంటారు. అందరూ చాలా ఊర్లలో నుంచి వస్తారనమాట, పల్లెటూర్ల నుంచి, సిటీస్ నుంచి వచ్చి ఇక్కడ పండగ చేసుకుంటారు. ఇక కోడిలు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు, చాలా ఉంటుంది అనమాట. ఇది మార్నింగ్ 9:30కి అట్లా, ఇంకా 12 వరకు అయితే ఇదంతా నిండిపోతారు. అండ్ ఒక్కొక్కసారి అయితే సండే రోజు జాతరలానే ఉంటుంది, అంత జనాలు ఉంటారు. అండ్ నేను టెంపుల్ లోపలికి వచ్చేసిన, మా అమ్మ ఇక నైవేద్యం పెట్టుకుంటూ మొక్కుతుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ విగ్రహం, ఒక 5-6 ఇయర్స్ అవుతుంది. ఈమెనే అన్నమాట చిలకల చిన్నమ్మ. అండ్ పక్కన ఉన్న బండిలో ఉంటుంది యాక్చువల్గా విగ్రహము. విషయం మొక్కుతున్నాను నేను, తల్లిని తర్వాత చూపిస్తాను, చాలా రష్ ఉంది కదా.
అండ్ అమ్మనేమో ఇక్కడ కళ్ళు సాక పోస్తుంది, ఇంకా బెల్లం పుట్నాలు పెడతారు కదా అవి నైవేద్యం అవన్నీ చూపిస్తుంది. అయితే ఏమేమి పెడుతుంది అంటే పోచమ్మకి నేను చెప్పిన కదా కుడుములు గుడాలు, అట్టి చేపల కూర, బెల్లపన్నం, వైట్ రైస్ ఇవన్నీ వేసి పెట్టింది అనమాట ఒకే దగ్గర.
అండ్ కొందరేమో జస్ట్ బెల్లం పరమాన్నం పెడతారు అండ్ వెజిటేబుల్ కర్రీస్ చేస్తారు. వెజ్ మాత్రమే తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పండగ చేసుకుంటారు అదనమాట. అండ్ ఎవరో పోచమ్మ పండుగ చేసుకుంటున్నట్టున్నారు వీళ్ళు. ఇట్లా అంటే బోనం నెత్తి మీద ఎత్తుకొని గుడి చుట్టూ తిరిగేసి మేకల్ని జడత పట్టుకుంటారు అనమాట. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత లోపల తీసుకొచ్చి బోనం పెడతారు. అండ్ ఈ కుండలలో అసలు ఏం వండుతారు ఏం పెడతారు అని చెప్పేసి నాకు ఎప్పుడు డౌట్ ఉంటుంది. ఏముందో తర్వాత చూపిస్తా. అండ్ ఈ మెయిన్ టెంపుల్ని కూడా తర్వాత చూపిస్తా క్లియర్గా. అండ్ ఇక్కడ కాకుండా ఇంకెక్కడెక్కడ చూపిస్తారు నైవేద్యం అంటే టెంపుల్ దగ్గర మహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంటుంది, అండ్ ఐదు చేతుల పోచమ్మ టెంపుల్ ఉంటుంది, ఇక్కడ ఒక తాతాయి టెంపుల్ అని ఉంటుంది అన్నమాట. వీళ్ళందరికీ నైవేద్యం చూపిస్తుంది మా అమ్మ, సపరేట్గా వండుతుంది వేరు వేరుగా. ఇంకెవరో పండగ చేసుకుంటున్నారు మళ్ళీ పోచమ్మ పండుగ. ఇట్లనే ఉంటుంది ఇంక రోజు మొత్తము, ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉంటారు అనమాట. డప్పుల సౌండ్ ఇంకా ఉంటూనే ఉంటుంది ఈవినింగ్ వరకు. అండ్ ఇక్కడనేమో మహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంది, ఇక్కడ నైవేద్యం పెట్టింది మళ్ళీ మొక్కుతుంది. ఇక్కడ నాన్ వెజ్ పెట్టారు, జస్ట్ బెల్లపన్నము అండ్ కుడుములు గుడాలు మాత్రమే పెడుతుంది. మహాలక్ష్మమ్మది పెద్ద పండుగ చేసినప్పుడు మాత్రమే ఆమెకు నాన్ వెజ్ పెడతారు, బట్ ఎప్పుడు కూడా నాన్ వెజ్ పెట్టరు అనమాట. ఇక ఇంకోటి ఐదు చేతుల పోచమ్మ, ఇక్కడ కూడా అంతే, బట్ నాన్ వెజ్ పెడుతుందేమో, అంటే చేపల కూర వేసి పెడుతుంది అంతే. ఇవి జస్ట్ విగ్రహాలు మాత్రమే ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడైతే టెంపుల్ లాగా కట్టేసిండ్రు అనమాట. ఇది తాతాయి, మా సైడ్ తాతాయి అంటారు, కొందరు సైడ్ తాతమ్మ టెంపుల్ అంటారు కదా అది. ఇక్కడ కూడా నైవేద్యం చూపిస్తుంది. మా పిల్లలేమో మంచిగా గుడి దగ్గర ఆడుకుంటున్నారు. ఇంకా నార్మల్ డేస్లో వస్తారు, ఇదంతా తిరుగుతారు, బట్ ఈరోజు ఎక్కువ జనాలు ఉండేసరికి వాళ్ళని చూసుకుంటూ ఉండాలి, ఎటు వెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి. అన్నీ అమ్ముకోవడానికి వస్తారు కదా, ఐస్ క్రీమ్ అవి ఇవి, కొంచెం భయం అనిపిస్తుంది ఎవరైనా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు పిల్లల్ని ఎత్తుకుపోతారేమో అని చెప్పేసి భయం అన్నమాట సండే రోజు. అందుకే ఇక్కడికి పంపించం వాళ్ళని. నార్మల్ డేస్ అయితే అమ్మన కానీ లేకపోతే నాన్న కానీ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు పిల్లల్ని. ఇక పక్కనే హైవే ఉంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ భయము, రోడ్డు మీదకి వెళ్ళిపోతారేమో అని. అన్ని నైవేద్యాలు చూపించిన తర్వాత ఇంకా మళ్ళీ మన నైవేద్యం మనం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే అన్నమాట. మా కోడి ఆల్రెడీ జడతిచ్చేసిందంట, కోసేసిండ్రు, పని అయిపోయింది. ఇదంతా టెంపుల్ బయట ఇట్లా చాలామంది జనాలు వస్తారని చెప్పిన కదా, ఇంకా వండుకుంటున్నారు అన్నమాట. కొంతమంది ఇట్లా సిలిండర్ బుడ్డీలు తెచ్చుకుంటారు, కట్టెల పొయ్యిల మీద వండుకుంటారు. ఇట్లా వీడియో కొంచెం హడావిడి అవుతుంది అనుకోకుండా, ఎవరిని నేను కాన్స్టెంట్గా వీడియో తీస్తున్నట్టు ఉండొద్దు అని చెప్పేసి జస్ట్ అట్లా చూపిస్తున్నా అంతే. ఎవరి ప్రైవసీ అయినా మనకి ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి జనాలని ఫోకస్ చేసి చూపించొద్దు అని చెప్పి ఇట్లా హడావిడిగా వెళ్ళిపోతున్నా. అండ్ జనాల్లోకి వెళ్తే యూజువల్గా నేను ఇంట్లోనే అయిపోతా, వాళ్ళు మళ్ళీ నన్నే తీస్తుంది వీడియో అని ఫీల్ అవుతారేమో అని చెప్పేసి కూడా కొంచెం ఆలోచించి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతాను అనమాట. అదన్నమాట.
అండ్ చాలాసార్లు అడిగిండ్రు నాది అసలు ఏ డిస్టిక్ అని చెప్పి, జోన్ 2 అని చెప్పినా కానీ నా డిస్టిక్ పేరు అయితే ఎప్పుడు క్లియర్గా చెప్పలేదేమో. నాది నిజామాబాద్ జిల్లా శ్రీరాంపూర్ విలేజ్ అన్నమాట. టెంపుల్ లోపలికి వచ్చిన చాలా జనాలు ఉన్నారు. ఇంకా ఆ బోనం లో ఏముంటుందని చూపిస్తా అన్నా కదా, ఇక్కడ పెట్టిర్రు ఇంకొకరు ఎవరో, అది చూపిస్తా. ఒక దాంట్లో అయితే కుడుములు గుడాలు పెట్టినట్టుంది, ఇంకో దాంట్లో అయితే వైట్ రైస్ ఉందంట. ఇక మరి బెల్లపన్నం అవి అయితే ఏం కనిపించట్లేదు, అవి ఎక్కడ వండిండ్రో తెలీదు. మా బోనం వేసుకోవడం అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళి వండుకొని తినడమే అన్నమాట. వేరే ఊరు వాళ్ళు అయితే మంచి ఇక్కడే వండుకొని తింటారు, బట్ మాది ఇదే ఊరు కదా, ఇక ఇంట్లోనే వండుకుంటాం అన్నమాట. అండ్ చిన్నప్పటి నుంచి ఎక్కువ ఆడుకునే ప్లేస్ అయితే ఇదే అన్నమాట. మేము చిన్నప్పుడు వచ్చి టెంపుల్ దగ్గర ఆడుకునేది. ఇట్లా పైన మంచిగా స్లాబ్ వేసి ఉండకపోయేది, జస్ట్ చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు ఉంటుండే, దానిపైన కూర్చొని ఆడుకుంటుంటిమి. ఇక్కడ ఏంటంటే మా అమ్మవారి పేరు చిలకల చిన్నమ్మ కదా, ఎక్కువ చిలుకల్ని ఎక్కిస్తారన్నమాట. కొంతమంది చెక్కవి లేకపోతే లక్కతో చేసినవి ఇట్లాంటివి పెడతారు. అండ్ మగపిల్లలేమో గుర్రంలాగా ఉండాలి స్ట్రాంగ్గా అని చెప్పేసి గుర్రాలని కూడా ఎక్కిస్తారు. అండ్ ఆడపిల్లలకైతే చిలకలాగా ఉండాలి లేదా చిలక లాంటి పాప పుట్టాలని చెప్పేసి మొక్కుకొని చాలామంది ఇట్లా లక్కతో చేసినవి బొమ్మలు తీసుకొచ్చి పెడతారన్నమాట. ఇక ఎప్పుడు వచ్చినా మా పిల్లల్ని అయితే వీటిని తీసుకొని ఇంటికి వస్తారు, ఈ బొమ్మలు తీసుకొని వస్తారు, చిలక గుర్రం అని చెప్పేసి ఇంటికి తీసుకొని వస్తారు. అండ్ ఇప్పుడు కనిపిస్తున్న ఆమెనేమో కొత్తగా పెట్టిన విగ్రహము, ఇదేమో పాత బండి, ఇక్కడ ఉంది యాక్చువల్ విగ్రహము. అండ్ చాలామంది తొట్లెలు కడతారు ఇట్లా చెక్కతో చేసినవి, పిల్లలు పుట్టడానికి అని చెప్పేసి వచ్చి మొక్కి కట్టిపోతారన్నమాట. ఎవ్రీ ఇయర్ మాఘమాసంలో అమావాస్య రోజు ఇక్కడ జాతర జరుగుతుంది మా ఊర్లో. తర్వాత ఇంకా బోనాలు వేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. మేమైతే ఎవ్రీ ఇయర్ అమావాస్య తర్వాత ఇంకా బోనం వేసుకుంటాం ఏదో ఒక రోజు సండే చూసుకొని. అట్లనే చాలామంది వేసుకుంటారు ఎవ్రీ ఇయర్. కొంతమంది పెళ్ళి కుదిరిన తర్వాత పెళ్ళికి ముందు బోనం వేసుకుంటారు, మేకలు కోసుకొని పండగ చేసుకుంటారు. కొంతమంది వెంట్రుకలు తీసి పండగ చేసుకుంటారు. కొంతమంది ఎవ్రీ ఇయర్ జస్ట్ కోడి తీసుకొచ్చుకొని కోసుకొని పండగ చేసుకొని వెళ్తారనమాట. ఇట్లా ఎవ్రీ సండే మా ఊర్లో జాతరలానే ఉంటుంది. అండ్ చిన్నప్పుడు మేమైతే మొత్తం ఇక్కడే ఆడుకునేది. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే, ఎవ్రీ డే వస్తారు, ఇక్కడే ఆడుకుంటారు. ఇక్కడ కూర్చొని ఇంకా లారీలు కార్లు అన్నీ వెళ్తూ ఉంటాయి కదా హైవే మీద, అవైతే మేము కౌంట్ చేసుకుంటూ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఒక సైడ్ వెళ్ళేవాని నావని, ఇంకో సైడ్ వెళ్ళేవాని మా అన్నయ్య అని చెప్పేసి ఇట్లా ఆడుకుంటూ ఉంటే ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు గెలిచినట్టు అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు పిల్లలు అట్లా ఆడుతున్నారో లేదో కానీ ఇక్కడైతే వచ్చి ఆడుకుంటారు. ఇంకా కుడుక తీసుకొని వస్తారు, కొబ్బరి కొడతారు కదా, తినుకుంటూ ఉంటారు. ఇదన్నమాట మా ఊరి చిలకల చిన్నమ్మ సంగతి అండ్ మా బోనం సంగతి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాదైతే పండగ అయిపోయింది కదా, ఇంకా నేను వండుతున్నా నాటుకోడి, కోడిపుంజు కోసిండ్రు, ఇవి అవే అన్నమాట. ఈ కూర ఉడికిన తర్వాత వేయాలి. అండ్ వదినకేమో పన్నీర్ చేస్తున్నాం, ఇంకా తినేస్తాము, అదేం వీడియో పెట్టట్లేదు. And thank you, bye bye.